మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తం ద్వారా మన ప్రతి పాపాన్ని శుద్ధి చేస్తున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు కపటము లేనివాడు. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని గమనిస్తే అతని నోట ఏ కపటమును లేదు అనే మాట మనం చూడొచ్చు. అసలు కపటం అంటే ఏంటి అని ఆలోచన చేస్తే మోసము, నటించడము, చేస్తానని చెప్పినటువంటి పని చేయకపోవడము, అలాగే నిజము కానటువంటి దానిని నిజము అని నమ్మించడమే కపటముగా మనం చెప్పొచ్చు. కాబట్టి అటువంటి లక్షణాలు ఏవి కూడా ప్రభు వద్ద లేవు అని అంటాడు. అవును, దేవుని చేత సృజించబడినటువంటి మానవుడు దేవుని యొక్క పోలికను, దేవుని యొక్క స్వభావాన్ని పొందుకున్నాడు. కానీ తన యొక్క సొంత ఆలోచన ప్రకారం నడుస్తూ తన జీవితం అంతా కూడా కపటమయం చేసుకున్నాడు. మోసకరమైనటువంటి జీవితం జీవిస్తున్నాడు పిల్లరా. కీర్తనల గ్రంథము ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని కనుక మనం గమనిస్తే వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనమైనటువంటి గుంట, వారి కంఠము తెరిచినటువంటి సమాధి, వారు నాలుకతో ఇచ్చకములాడువారు అని అంటాడు. అవును, మానవుని యొక్క జీవితము మోసకరమైనటువంటిది. పుట్టుకతోనే వారు విపరీతమైనటువంటి బుద్ధులు కలిగి వారు అబద్ధాలలో ఆరితేరినటువంటి వారుగా ఉంటున్నారని వాక్యం సెలవిస్తుంది. కానీ దేవుడు మాత్రము ఎప్పుడూ కూడా తను చెప్పినటువంటి మాటను నెరవేర్చేటువంటి వాడుగా, తనిచ్చినటువంటి వాగ్దానం పట్ల నిబద్ధత కలిగినటువంటి దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి ఆయన నోట ఏ కపటము లేదు. ఆయన నోట మాత్రమే కాదు కానీ ఆయన ప్రవర్తనలో కానీ, ఆయన చూపినటువంటి ప్రేమలో కానీ, ఆయన మాట్లాడినటువంటి ప్రతి మాటలో కానీ ఏ మాత్రము కూడా కపటము లేనటువంటి స్థితిని మనం గమనించవచ్చు. కాబట్టి ఆయన నోట ఏ కపటము లేదు అనేటువంటి సత్యాన్ని బయలుపరుస్తున్నాడు. ఒక ఉదాహరణ కనుక మనము ఆలోచన చేస్తే యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం చూస్తే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవము గలవాడు అనే మాటను మనం చూడవచ్చు. అవును ప్రియులారా, ఈ మానవుడు దేవుడిచ్చేటువంటి నిత్య జీవాన్ని పోగొట్టుకొని సాతాను యొక్క మాటలను విని తన యొక్క నిత్య జీవాన్ని పోగొట్టుకొని నిత్యమైనటువంటి నరకానికి వెళ్ళాడు ప్రియులారా. తన యొక్క శరీరాశలను నెరవేర్చుకుంటూ, జీవపు డంబాన్ని నెరవేర్చుకుంటూ, తన యొక్క సమస్తమైనటువంటి దుష్టత్వంతో నిండి ఉన్నటువంటి స్థితిలో మానవుని గమనించవచ్చు. కానీ దేవుడు వాగ్దానం చేశాడు, నిత్య జీవాన్ని ఇస్తానని. నిత్య జీవాన్ని ఇస్తానని ఆయనే మనకు వాగ్దానం చేశాడు. మనం ఎవరో అడగలేదు, కానీ మన యొక్క స్థితిని చూసినటువంటి దేవుడు వీరందరూ కూడా నిత్యమైనటువంటి నరకంలోనికి వెళ్తున్నారు, నా చేతులతో సృజించబడినటువంటి ప్రతి మానవుడు కూడా తన యొక్క మార్గాన్ని చెరిపివేసుకుని నిత్యమైనటువంటి క్రొత్త నాశనానికి తీసుకువెళ్ళేటువంటి మార్గాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి ఆ నిత్యమైనటువంటి నరకం నుంచి తప్పిస్తాను అని దేవుడే తన యొక్క ప్రేమను మన పట్ల వెల్లడిపరిచాడు ప్రియులారా. అందుకనే తీతు పత్రిక ఒకటవ అధ్యాయం మూడవ వచనాన్ని కూడా మనం గమనిస్తే, ఆ నిత్య జీవమును అబద్ధమాడనేరని దేవుడు అనాది కాలంలోనే మనకు వాగ్దానం చేశాడు అని అంటాడు. అవును, మన దేవుని యొక్క మాటల్లో కపటము లేదు, అబద్ధం అనేది లేదు ప్రియులారా. కాబట్టి ఆ నరకానికి వెళ్ళేటువంటి మానవుణ్ణి తిరిగి నిత్య జీవానికి వారసుని చెయ్యాలి, నేను ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నేను నెరవేర్చుకోవాలి, అది ఎంత కష్టమైనా, ఎంత వేదనభరితమైనటువంటి స్థితిలో ఉన్నా, అది ఎంత భయంకరమైనటువంటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చినా నేను ఇచ్చినటువంటి మాట తప్పను అనేటువంటి ఆలోచనతో నశించిపోతున్నటువంటి ప్రతి మానవుణ్ణి కూడా రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి నరవతారిగా వచ్చారు ప్రియులారా. ఆయన మాట, ఆయన ప్రవర్తన, ఆయన ప్రేమ దేనిలో కూడా కపటం అనేది లేదు ప్రియులారా. అందుకనే ఆయన చిందించినటువంటి రక్తము మనకి నిత్య జీవాన్ని ఇస్తుంది. అందుకనే ఇందాక చూస్తే, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచేటువంటి వాడు అంటాడు. అవును, యేసు క్రీస్తు ఈ లోకానికి వచ్చింది ఆయన యొక్క రక్తమును చిందించి మనందరినీ కూడా పాప విమోచన కలుగు చేసి ఆ పాపం నుంచి విడుదల ద్వారా వచ్చేటువంటి నిత్య జీవాన్ని మనం అందరం కూడా పొందుకోవాలనేటువంటి ఆలోచనతో యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చారు. ఆయన మాట విని ఆయన యందు విశ్వాసం ఉంచితే ఆ చిందించబడినటువంటి రక్తము, ఆ తిన్నటువంటి దెబ్బలే నాకు క్షమాపణ అనేటువంటి ఆలోచన కలిగి ఎవరైతే ఆయన సన్నిధికి వచ్చి తమ యొక్క ప్రతి పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడతారో వారందరికీ నిత్య జీవాన్ని ఇస్తాడు పిల్లలు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మనము, ఏ కపటము లేనటువంటి క్రీస్తును పోలి నడుచుకుంటున్నామని చెప్తున్నటువంటి మనము కూడా అలాగే జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు. అందుకనే కీర్తన ముప్పై రెండవ అధ్యాయం రెండవ వచనాన్ని చూస్తే, ఆత్మలో కపటము లేనటువంటి వాడు ధన్యుడు అని అంటాడు. అవును, మన యొక్క ఆత్మ పరిశుద్ధత కలిగి ఉండాలి, కానీ కపటంతో ఉండకూడదు. పరిశుద్ధత ఎలా వస్తుందంటే దేవుడు చూపినటువంటి ప్రేమ మనము కూడా చూపించాలి, దేవుడు చూపినటువంటి దయ మనము కూడా ఇతరుల పట్ల చూపించాలి. మనలో పాపము లేకుండా ఉండేటట్లు చూసుకోవాలి. ఒకవేళ పాపం ఉంటే వాటిని ఒప్పుకొని విడిచిపెట్టి కనికరాన్ని పొందుకునేటువంటి స్థితిలో మనం ఉండాలి, కానీ దానిని కప్పిపెట్టేటువంటి స్థితిలో ఉండకూడదు పిల్లలు. కాబట్టి ఎవరైతే కపటము లేనటువంటి స్థితిలో ఉంటారో వారు మాత్రమే దేవుడు వాగ్దానం చేసిన నిత్య రాజ్యానికి వారసులు అవుతారు. అందుకనే కీర్తనకారుడు మళ్ళీ రాస్తూ అంటాడు అక్కడ, దేవా నీ పరిశుద్ధమైనటువంటి పర్వతం మీద ఉండదగిన వాడు ఎవడు అని అంటే కపటముగా ప్రమాణము చేయనటువంటి వాడు అని అంటాడు. చాలా మంది నాడు బైబిల్ అంటే భయం లేనటువంటి స్థితిలో ఉంటారు, వారు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నారు, కానీ బైబిల్ మీద ప్రమాణం చేసి వారు అబద్ధాలైనటువంటి స్థితిలో ఉంటున్నారు ప్రియులారా. అటువంటి స్థితి మీరు ఉండకూడదు అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి కపటము లేని క్రీస్తుని వెంబడిస్తున్నటువంటి మనము కూడా మన జీవితంలో కూడా కపటం లేనటువంటి వారుగా ఉందాం. తద్వారా దేవుని యొక్క పరిశుద్ధ స్థలం మీద మనం నివాసాన్ని ఏర్పాటు చేసుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయం గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మేము ఏ విధంగా అయితే కపటము లేనటువంటి స్థితిలో ఈ లోకంలో జీవించారో మనుషుల మధ్య, అలాగే మేము కూడా ప్రభా మనుషుల మధ్య చెడిపోయినటువంటి లోకంలో జీవిస్తుండగా ఆ కపటము మాకు అంటకుండా ఉండునట్లుగా మీ వాక్యాన్ని మా హృదయంలో భద్రపరుచుకుని దాని ప్రకారం జీవించే భాగ్యం దయచేయండి. తద్వారా మీ పరిశుద్ధ స్థలం మీద నిలబడేటువంటి భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless.